చిత్తూరు నగరంలోని ఒక ప్రైవేట్ లాడ్జిలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ గ్యారంటీ పథకంపై అవగాహన కార్యక్రమాన్ని సింధియా సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం పదకొండు గంటలకు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న డ్వామా ఏపీడీ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో కూలీలకు ఉపాధి కల్పించడానికి ఎంఎన్ఆర్ఈజీఎస్ పథకాన్ని అమలు చేస్తున్నారని అన్నారు. ఇందులో భాగంగా చెరువులు, కుంటలు, కాలువలు, తవ్వకాలు, దేవాలయాలు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో మొక్కలు నాటడం వంటి పలు ఉపాధి కార్యక్రమాలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. మరి తద్వారా ఆ గ్రామాల్లోని కూలీలకు ఉపాధి కల్పించి వారి జీవన ప్రమాణాలు మెరుగుపరుచుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో South Central India Network for Development Alternative సంస్థ అధ్యక్షురాలు Glory Vijay Kumar, executive director Sheela, N Y S S Munikrishna, card సంస్థ రవికుమార్, ప్రజాప్రతినిధులు, హామీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సెమినార్కు అధ్యక్షత వహించినటువంటి గ్లోరీ మేడం గారికి, అదేవిధంగా మన సౌత్ ఇండియాలో మన మేడం గారు చెప్పినట్టు నేను ఆల్మోస్ట్ ఆల్ నాలుగు స్టేట్లు కూడా తిరిగాను. కేరళ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు తమిళనాడు రోజు వరకు చూస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా పేదవారికి ఒక అవకాశము, వాళ్ళు upliftment of the poorest of the poor family అంతా కూడా ఇక్కడ చేసుకునేటువంటి అవకాశాలు మెండుగా దండుగా ఉన్నాయి. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి అదే గ్రామంలో పనిచేసుకుంటూ వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేదానికి, అదేవిధంగా వారి యొక్క భూములను డెవలప్ చేసుకునేదానికి, ఉమ్మడి వనరులు కాపాడుకునేదానికి, ఈ వాటన్నిటికి కూడా మనము వర్క్ చేసుకునేదానికి అవకాశాలు ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా ఏమంటే ఈ రోలు, ఈ యాక్టివిటీస్ అంతా కూడా ప్రతి ఆర్థిక సంవత్సరం కూడా మనకు నవంబర్ డిసెంబర్ మాసాల్లో వన్ సీజన్లో ప్రతి ఒక్క పంచాయతీలో కూడా హ్యాబిటేషన్ వైజ్ గ్రామ సభలు నిర్మిస్తాం. ఆ గ్రామ సభల్లో కూడా ఫ్రమ్ the beginning నుంచి కూడా యాక్టివ్గా ఉండేటువంటి రోల్ పార్టిసిపేట్ ఎన్జిఓస్ అయితేనేమి, అదేవిధంగా మహిళా సంఘాలు, అక్కడ పిఆర్ఏ పంచాయత్ రాజ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండేటువంటి వ్యవస్థలు, it is like a V R Os, welfare assistant, secretaries, వీళ్ళందరూ కూడా భాగస్వామ్యంతో ముందుగా ఆ యొక్క గ్రామంలో షెడ్యూల్ వేసుకునేసి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్లు అయితే ఉంది, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో అక్కడ ముందుగా ప్రిలిమినరీ మీటింగ్ ఒకటి పెట్టి గత సంవత్సరాల్లో ఏమైతే వర్కులు జరిగి ఉన్నాయో ఆ వర్క్లన్నీ కూడా కూలంకుషంగా చర్చించి తర్వాత ఇంకా అదనపు వర్కులు ఏమైనా కావాలంటే ఆ యొక్క గ్రామంలో ఉండేటువంటి పెద్దలైతే ఉంది, ఇప్పుడు చెప్పినటువంటి వారందరూ కూడా గ్రామంలో మన యొక్క ఆ సరిహద్దు, రెవెన్యూ సరిహద్దు కానీ పంచాయత్ సరిహద్దులో ఉండేటువంటి మొట్టమొదట ఐడెంటిఫికేషన్ ఆఫ్ వర్క్స్ అనేటువంటి చూసుకుంటాం. అంటే మనకు సహజ వనరులైనటువంటి చెరువులు కానీ, కుంటలు కానీ, కాలువలు కానీ, ఇంకా అగ్రికల్చర్ ఫీల్డ్స్కు రోడ్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ, ఇంకా రైతుల పొలాలు ఎక్కడైనా బీడుగా ఉంటే వాటిని కానీ, ఉమ్మడి ఆస్తులు ఉండేటువంటివి కానీ, స్కూళ్ళు, కాలేజీలు, అదేవిధంగా ఎక్కడైనా చర్చిలు, టెంపుల్స్, వీటిలో ఉండేటువంటి భూములన్నీ కూడా అక్కడ ఏ పనులు మనము చేపట్టాలో అవన్నీ కూడా గ్రామ సభలో వచ్చినప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్క్స్ వాళ్ళన్నీ కూడా చెప్తారు. చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకునేసి మన యొక్క ఉపాధిలో సుమారుగా నూట అరవై రకాల పనులు ఉన్నాయి. ఆ పనులకి ఏదైతే మ్యాచ్ అవుతాయో ఆ వర్క్లన్నీ కూడా తీసుకునేసి గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకునేసి, మండల పంచాయతీ తీర్మానం తీసుకునేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ పంపించి, అదేవిధంగా జిల్లా పరిషత్లో కూడా తీర్మానం తీసుకొని వర్క్లు కలెక్టర్ గారి ద్వారా శాంక్షన్ అవుతాయి.